స్నేహం అంటే ప్రాణమిచ్చే మనిషి నిఖిల్. కొంతమంది చేసే మోసాల్ని హౌస్లో తెలుసుకోలేకపోతున్నాడు అంటూ కావ్య. హౌస్లోకి ఎంతో మంచి ఇంప్రెషన్తో అడుగుపెట్టిన నిఖిల్కి అయితే ఇప్పుడు ఒక నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుంది సోనియా వలన. సోనియాతో తన ఫ్రెండ్షిప్ లిమిట్స్ దాటడమే కాదు, అదేవిధంగా సోనియా తనను ఏ విధంగా గేమ్ పరంగా నిఖిల్ని ఉపయోగించుకుంటుందో అందరికీ తెలుసు. ఈరోజు ఎపిసోడ్లో అయితే నిఖిల్ని సోనియా అనరాని మాటలు అంటూ కనిపిస్తుంది. అందరి ముందు నిఖిల్తో గొడవ పడడమే కాదు, సైడ్కి వెళ్ళి శుద్ధపూసలా తింటాడు అంటూ నిఖిల్ పైన కమెంట్స్ చేస్తూ కనిపిస్తుంది. పద్మావతి టాస్క్లో నైనికాకి రెడ్ కలర్ ఎగ్ దొరకడం అయితే జరిగింది. ప్రజెంట్ చీఫ్గా ఉన్న నిఖిల్ తన టీంలో ఆ రెడ్ కలర్ ఎగ్ని ఎవరికి ఇస్తారో వారు నెక్స్ట్ చీఫ్ కంటెండర్గా మారబోతున్నారు. బిగ్ బాస్ ఆ విషయాన్ని అనౌన్స్ చేశారో లేదో అప్పటికే సోనియా వెళ్ళి నిఖిల్కి సారీ చెప్పి సోనియా నిఖిల్తో ఉన్న గొడవని సార్ట్అవుట్ చేసుకుని రెడ్ కలర్ ఎగ్ని తనకే ఇచ్చేలా చేసింది. చివరికి నిఖిల్ తన ఫ్రెండ్ అయిన సోనియా సారీ చెప్పడంతో ఆ రెడ్ కలర్ ఎగ్ని సోనియాకి ఇవ్వడం జరిగింది. ఇదంతా చూసిన కావ్య అయితే రియాక్ట్ అవ్వకుండా ఉండలేకపోయింది. స్నేహం అంటే ప్రాణమిచ్చేలాంటి మనిషి నిఖిల్. ఎవరు చేసే మోసాలని, వెనక మాట్లాడే మాటల్ని గమనించలేడు. అందుకే సోనియా చేస్తున్న కుట్రలు తనకి తెలియట్లేదు అంటూ కావ్య అయితే సోనియాతో తన ఫ్రెండ్షిప్ని ఏమాత్రం ఎంకరేజ్ చేయట్లేదు అంటూ తన సోషల్ మీడియా వేదికగా అయితే తెలియజేయడం జరిగింది. మరి ఇప్పటికైనా నిఖిల్ తన గేమ్ పైన కాన్సన్ట్రేట్ చేస్తూ సోనియాకి దూరంగా ఉంటే మంచిదంటారా? కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.